ఖమ్మంలో సిపిఐ ఆధ్వర్యంలో కార్పొరేషన్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం జరిగింది. నగర శివారు గ్రామాలు సహా పలు ప్రాంతాలలో మౌలిక వసతులు కల్పించాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో సైతం వివక్షత చూపుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్హులందరికీ పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేయాలని, రేషన్ కార్డుల సమస్యకు తక్షణమే పరిష్కారం చూపుతూ కొత్త కార్డులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కార్పొరేషన్ కార్యాలయంలోకి వెళ్లేందుకు యత్నించిన సిపిఐ పార్టీ శ్రేణులను పోలీసులు అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్తత, తోపులాట జరిగింది. కమిషనర్ వచ్చి సమాధానం చెప్పే వరకు ఆందోళన విరమించమని సిపిఐ శ్రేణులు కార్యాలయం గేటు ముందు బైఠాయించారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలి, పేదలందరికీ ఇళ్లను ప్రతి సోదరి సోదరులారా, దయచేసి మన సమస్యల పరిష్కారం కొరకు ఈ రోజు కార్పొరేషన్ ఆఫీసు ముట్టడి చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా మన సమస్యలు తీర్చడం కోసం మున్సిపల్ కమిషనర్ గారు బయటికి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మున్సిపల్ కమిషనర్ గారు బయటికి రావాలి, రావాలి మున్సిపల్ కమిషనర్ గారు, రావాలి మున్సిపల్ కమిషనర్ రావాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ పేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలి, పేదలందరికీ ఇళ్లను, ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇళ్లను, ప్రతి పేదవాడికి. దయచేసి.